కరోనా విపత్కాలంలో వైద్య రంగంలోని ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ఎంతో విలువైన సేవలు అందించారని, ఆ కష్టానికి సేవకు విలువ కట్టలేదని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్గాని భరత్ రామ్ కొనియాడారు. ఆదివారం నగరంలోని దానవాయిపేట శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో the district private hospitals nursing and medical staff trade union విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన వేణు, రాజమండ్రి ఎంపీ భరత్రామ్, ప్రముఖ వైద్యులు విజయభారతి చెస్ట్ హాస్పిటల్ ఫౌండర్ గూడూరి శ్రీనివాస్ పాల్గొని సిబ్బంది కోవిడ్ లో సేవలు అందించిన వారికి సర్టిఫికెట్స్, మెడల్స్ అందించారు. గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ మెడికల్ సిబ్బంది వెంట ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రతినిధులు తమ సేవలను గుర్తించి తమకు ఈఎస్ఐ సదుపాయాలు అందుబాటులోకి వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఎంపీని కోరారు. ఈ విజ్ఞప్తికి ఎంపీ భరత్ సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ఈఎస్ఐ సేవలు అందేలా చేస్తానన్నారు. ఈఎస్ఐ కార్డులు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. రాజమండ్రి ఎంపీగా గెలిచిన తర్వాత తాను టేకప్ చేసిన మొదటి ప్రాజెక్టు ఈఎస్ఐను నూతన భవనాల నిర్మాణానికి వంద కోట్లు శాంక్షన్ చేయించడమని అన్నారు.
ఏమన్నా ఉందేమో చూపిస్తున్నారు, అవునా కదా? ఏఎన్ఎంలు పంపించి ప్రతి ఇంటి దగ్గరే మీరు రావక్క లేకుండా, అంటే వైద్యాన్ని కూడా మీ ఇంటి ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ మధ్యనే ఆరోగ్యశ్రీని రెండు లక్షల యాభై వేలు ఉండేదాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచాడు ఆయన. అంటే కార్పొరేట్ వైద్యాన్ని కూడా మీ కాళ్ళ ముందు ఉంచాడు ఆయన. సో ఇంత గొప్ప పరిపాలన చేస్తున్న వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతున్నారు. ఈ పేదల ముఖ్యమంత్రిని మనందరం కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే నష్టం మనకి, ఆయనకేం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆగర్భ శ్రీమంతుడు, ఆయన కాపాడుకుంటే మనకి మంచి జరుగుతుంది, అవునా కదా? అవునా? కూడా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని, దానికి ఇస్తున్న ప్రాముఖ్యతని గమనించి రాష్ట్ర ముఖ్యమంత్రి బలపరుతుందిగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.
పేదవాడికి మంచి జరిగింది నేను వేసిన ఓటు వల్ల అని నువ్వు తృప్తి చెందాలంటే దాంట్లో షేర్ కట్టాలి. షేర్ కట్టాలంటే ఓటు వెయ్యాలి. ఉంటే ఇళ్ళ స్థలం వచ్చి ఉంటుంది, మీ ఇంట్లో ఎలిజిబిలిటీ ఉంటే అమ్మఒడి వచ్చి ఉంటుంది, మీ అమ్మలకి ఎలిజిబిలిటీ ఉంటే చేయూత వచ్చి ఉంటుంది, చేదోడు వచ్చి ఉంటుంది, ఆసరా వచ్చి ఉంటుంది, అన్ని రకాల కార్యక్రమాలు వచ్చి ఉంటాయి. దయచేసి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను, సమాజ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చాలా ధన్యవాదాలండి. మీరందరూ ఓకేనండి. కొంతమంది మీడియా మిత్రులు మన మన మీద ప్రేమ అన్నవాళ్ళే. ఇప్పుడు ఎవరికి అనారోగ్యం వచ్చినా సరే హాస్పిటల్ స్ట్రైట్గా జాయిన్ అయిపోతారు. వాళ్ళకి కంటికి రెప్పలా కాపాడి వాళ్ళకి మళ్ళీ ప్రాణం, వాళ్ళకి అది చేయాలని ఇది చేయాలని అంటారు. కృషి చేస్తారు, అది మన వంతు అది. కానీ ఫలితం మన నర్సు ఇంత సేవ చేసింది మాకు, ఈ మళ్ళీ తిరిగి బ్రతికారు, ఆ రుణం మీకు ఎప్పుడు, మంచి పేరు మీకు ఎప్పటికీ ఉండిపోతుంది.
అలాగే
డాక్టర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈవెన్ కాంపౌండర్ కూడా మనతో తప్పుగా ప్రవర్తించినా కూడా మనం ఒక మాట అనే స్థితిలో ఇప్పుడు ఆ సార్ అజయ్ గారు చెప్పినట్టు కొట్టినా తిట్టినా సరే ఎనిమిది వేలు వస్తున్నాయి కదా ఎందుకు మారడం, పదివేలు వస్తున్నాయి కదా సరిపెట్టుకుని సరిపెట్టుకుని మన సేవలు కుడి చేయ ఎడం చేయ కాకుండా మీ పిల్లలకి మీ పిల్లల్ని మన మనకి పుట్టిన పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేస్తాము. వాళ్ళకి మోషన్ అయినా కూడా కడగడానికి చిరాకు పడే మనం హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తాము, ఆ పర్సన్కి నడి నెత్తి మొదలుకొని అరికాల వరకు కూడా మనం శుభ్రం చేసి పేషెంట్ వచ్చాము. కానీ పల్లెత్తి అంటే మనం కొట్టే, మనం తిరిగి కొట్టే చేయి మనకు కూడా ఉంది, మనం కొట్టచ్చు. ఈ హాస్పిటల్ కాకపోతే వేరే హాస్పిటల్, ఈ ఊరు కాకపోతే వేరే ఊర్లో మనం చేసుకుంటాం. మన సేవలు వాళ్ళకి కావాలి కానీ వాళ్ళ శాలరీ మనకు అవసరం లేదు. మనం ఇంట్లో కూర్చుని ఒక బోర్డు పెట్టుకున్నా మన దగ్గరికి పేషెంట్లు వస్తారు. ఆ టాలెంట్ దేవుడు మనకి ఇచ్చాడు, కానీ అది గుర్తించే మనుషులే మనకి లేరు ఇప్పుడు. ఇప్పుడు అది గుర్తించడానికి మనకంటూ ఒక వేదిక వచ్చింది, ఒక టైం వచ్చింది మనకు కూడా. ఇప్పుడు నర్సింగ్ ఉన్న కెపాసిటీ కానీ దీనికి ఉన్న వాల్యూ కానీ ఏ జాబ్లో కూడా అసలు లేనే లేదు. ఇప్పుడు మెడికల్లో మేము నర్సింగ్ చదువుతున్నానంటే ఒకప్పుడు చాలా చీప్గా చూసేవారు, నువ్వు నర్సా హాస్పిటల్లో, ఆహా అంటే నీకు అన్నీ అంటే ఎలా అంటే పర్సనల్గా చెప్పాలి.
మెడికల్ స్టాఫ్ ఎవరైనా బయట ఉంటే లోపలికి వచ్చి కూర్చోండి. గారు మన బీసీపీఆర్ మినిస్టర్ గారు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. సార్ని మరి ఆయన అమూల్యమైన మాటలు మనకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన సమస్యల కోసం కూడా ఆయన చెప్పాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇస్తారు. సారు మరి ఎన్నో సేవలు అందించారండి.
మెడికల్ స్టాఫ్ ట్రేడ్ యూనియన్ అంటే ప్రభుత్వం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫెసిలిటీస్ యూటిలైజేషన్, అది ఒక అవేర్నెస్ మాత్రమే ఉన్నారు. అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుచేతనంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్న వారికి గవర్నమెంట్ సర్వీసెస్, గవర్నమెంట్ సంబంధించిన ఫెసిలిటీస్ని ఎలాగా లింకప్ చేయాలి. ఇప్పటికే వచ్చిన వెంటనే అడిగాను నేను, ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్య అవకాశం ఉంది. సోదరుడు చెప్పింది ఏంటంటే కొన్ని అంతే మూడు వేల ఐదు వందల ప్రొసీజర్స్ ఉన్నప్పటికీ కూడా ఇంకా వన్ ఆర్ టూ ఫెసిలిటీస్ ఏమైనా ఉంటే ఈఎస్ఐ హాస్పిటల్స్లో అది మనం పొందొచ్చు అనేటువంటిది. Whatever this decision is very good. ఇవాళ మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్న మిత్రులందరూ కూడా ఇక్కడ యునైట్ అయ్యారు. యునైట్ అయ్యి మీ సమస్యల్ని మాలాంటి అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్లే, అవసరమైతే వీటికి ఇంకా అవసరాలు ఏమున్నాయి చూసి కూడా మనం వర్కౌట్ చేయడానికి దాని కూర్చోండి వర్కౌట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. రెండు, మీరందరూ చిన్నపిల్లలు, ఆల్మోస్ట్ ఈ ఆరోగ్యశ్రీ ఇంట్రడక్షన్ అయినప్పుడు టైంలో పుట్టుంటారు, లేకపోతే అప్పటికి ఐదు ఆరు తరగతులు చదివి ఉంటారు. ఆరోగ్యశ్రీకి ముందు ఈ రాష్ట్రంలో పేదవాడికి జబ్బు చేస్తే డబ్బు కోసం అల్లల్లాడిపోయినటువంటి దృశ్యాలు మా వయసులోకి తప్ప మీకు తెలియదు. ఆరోగ్యశ్రీకి ముందు జబ్బు చేస్తే ఎక్కడికి వెళ్ళాలి? పేదవాడికి జబ్బు చేస్తే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలి. ప్రైవేట్ హాస్పిటల్ కానీ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కానీ కనీసం ఆ ఎంట్రీ లేనటువంటి పరిస్థితి. గుండె జబ్బు చేస్తే మీరందరూ మెడికల్ ఫీల్డ్లో ఉన్నారు, నాకు తెలిసి, నేను కూడా ఫార్మసీ చేశాను ఆ రోజుల్లో. ఎవరికైనా హార్ట్కి సంబంధించిన జబ్బు ఉంటే ఓన్లీ సొల్యూషన్ వచ్చి పెనిడ్యూర్ ఇంజెక్షన్. మూడు నెలలకు ఒకసారి చేసేవారు, లేకపోతే ఆరు నెలలకు ఒకసారి చేసేవారు. పెనిడ్యూర్ ఇంజెక్షన్ చేస్తే చెయ్యి లేగదు, కాలు లేగదు. ఆ తర్వాత వచ్చింది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ హార్ట్ అటాక్స్ ఇవన్నీ వచ్చినప్పుడు స్టంట్ అనే మాట అప్పుడు ఇంకా రాలే. బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే స్టంట్ వేయించు. రిక్షా కార్మికుడు స్టంట్ వేయించుకోవాలంటే పాక అమ్మితే డబ్బులు సరిపోవు కదా, లక్ష రూపాయలు ఎక్కడ వస్తుంది పాకకి? రాదు. వాడు కూడా ఆ పాకలో ఉన్నవాడు కూడా ధనవంతుడు ఎక్కడైతే ఏ ఆసుపత్రిలో అయితే పెద్ద వైద్యుడి చేత స్టంట్ వేయించుకుంటాడో వీడు కూడా వేయించుకోగలిగాడు. అంటే ఒక మానవీయ మూర్తి పాలకుడైతే ప్రజలకు జరిగే మంచి మానవీయ మూర్తి అంటే మానవత్వమే దైవత్వమని ఒక వైద్యుడిగా ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రజా హృదయాల్లో నిలిచి ఉన్నాడు అని అంటానికి ఇది ఒక ఉదాహరణగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. మీరు ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లో నర్సెస్గా లేకపోతే రకరకాల స్టాఫ్స్గా పనిచేస్తున్నారు. ఇది ఒక ఛాలెంజింగ్ వృత్తి. అంటే సర్వీస్కి అల్టిమేట్, సేవాభావానికి సేవాభావం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ వృత్తిని ఎంచుకుంటారు, డబ్బులు సంపాదన కోసం కాదు. అంటే ఒక రోగి తన రోగాన్ని పది మందికి పంచుతూ ఉంటాడు. అది అంటుదైనా అంటుది కాకపోయినా చూడండి, కరోనా లాంటి టైంలో నర్సింగ్ సేవ అది మామూలుగా కొనియాడదగింది, అంటే మామూలుగా కొనియాడలేము. అంత గొప్ప సేవలు అందించినటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో మీరందరూ కోవిడ్ టైంలో చేసిన వాళ్ళందరూ కూడా ఆ ప్రాణదాతలుగానే ఆ బ్రతికున్న ప్రతి వాడికి కూడా ఆ నర్సు చేసినటువంటి సేవే నీవే ఒక ప్రాణదాతగా వాడికి కనిపించావు అనేటువంటిది నాకున్న వ్యక్తిగత అభిప్రాయం.
సరే, మీకు సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని అడ్రస్ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది, ప్రభుత్వంలో పాలకులు అందరూ ముందుకు వచ్చారు. నేను రెండు రకాల నాయకులు ఉంటారు. ఒకటి ఆశయంతో పనిచేసేవాళ్ళు, ఒకటి ఆశతో పనిచేసేవాళ్ళు. ఆశయంతో పనిచేసే నాయకుల వల్ల ప్రజలకు ప్రయోజనం వస్తుంది, ఆశతో పనిచేసే వల్ల ప్రజలకు నష్టం వస్తుంది. ఆశయం ఆశ రెండింటిలో నడుస్తారంటే పొరపాటు ప్రజలు ఎద్దు గుద్దపోయి ఆ ఎద్దు గుద్దేశారనుకోండి ఓటు, ఇది కొమ్ములెట్టి పొడి చేస్తూ ఉంటుంది, ఇదేమో సాఫీగా పనిచేస్తూ ఉంటుంది. అలా ఎందుకనంటే నేను ఈ మధ్యలో బాగా స్టడీ చేశానమ్మా. నా వయసు స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆశపరులు అత్యాశపరులు అందులో ఎంటర్ అయిపోయిన తర్వాత అదే కాంగ్రెస్ పార్టీలో ఆశయం ఉన్నట్టు రాజశేఖర రెడ్డి గారు లాంటి వారు వచ్చారు. అత్యాశపరులు ఆశపరులు వచ్చే వాదన అనేటువంటిది పెరిగిపోయింది. మన రాష్ట్రాన్ని విడదీసేసేటప్పుడు పన్నెండు జిల్లాల్లో ఏడుగురికి మంత్రులు, ఆరుగురికి మంత్రులు ఇచ్చారు కేంద్ర మంత్రులు. ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ ఆరుగురు కేంద్ర మంత్రులు. అంటే చూడండి, రొట్ట గౌరవ రక్షణ కోసం ఆత్మ
అందరికీ కూడా ముందుగా నమస్కరిస్తూ మా మంత్రి గారు చాలా అద్భుతంగా చెప్పారు మీకు అన్నీ కూడా. ఏంటంటే జగన్మోహన్ అనే రెడ్డి అనే వ్యక్తి పేదల తరపున పోరాడే వ్యక్తి. ఇంకో మిగతా పద్నాలుగు ఇదివరకు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. పెత్తందారులను కాపలా కాస్తాడు, నలుగురు ఐదుగురు పెత్తందారులే కాపలా కాస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పద్నాలుగు లక్ష నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు డీబీటీ నాన్ డీబీటీ ద్వారా సంక్షేమాన్ని అందించారు, అనేక ముప్పై మూడు పథకాలు పెట్టి. దానివల్ల పేదరికం గతంలో పన్నెండు శాతం ఉండేది, ఇప్పుడు ఆరు శాతానికి తగ్గింది. ఇందాక మంత్రి గారు కూడా చెప్పారు పేదరికాన్ని తగ్గించాలి అని. ఇది చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదరికం ఎలా తగ్గిందంటే ఈ సంక్షేమ పథకాల వల్ల తగ్గింది. ఆ అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి నన్ను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్తాడు ఆయన. మరి ఆయన ఎందుకు చేయలేదు? ఈ డబ్బంతా అప్పుడు ఏమైపోయింది? మీరు ఆలోచించాలి, మీరు మేధావులు, మీరు చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు. సో ఈ మన్ ఈ ప్రజల ధనం అంతా కూడా ప్రజలకే చెందాలి అని చెప్పి ఈ ముప్పై మూడు పథకాలు పెట్టి ఇంత సంక్షేమం చేసిన ముఖ్యమంత్రిని ఆయన ఈరోజు కరప్షను, దుర్మార్గుడు, సైకో అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఆయన పెద్ద ఈ మనీ అంతా కూడా గతంలో ఏమైందంటే నలుగురు ఐదుగురు పెత్తందారుల జేబులోకి వెళ్ళిపోయింది. వాళ్ళు టీవీలు పత్రికలు నడుపుతారు, వాళ్ళకి చేతికి వచ్చింది రాస్తారు. తెల్లారి లేచి చూస్తే ఆ పేపర్ నిండా, ఆ టీవీ ఛానల్ నిండా జగన్మోహన్ రెడ్డి సైకో, పిచ్చోడు, దుర్మార్గుడు, ఇయే. ఇంకా అంటే పేదలకు మంచి చేసే వ్యక్తిని ఆ విధంగా రాయడం కరెక్టా కాదా మీరు ఆలోచన చేయాలి. గతంలో ఈ డబ్బంతా ఏమైపోయింది, ఇంత సంక్షేమం ఆయన ఎందుకు ఇవ్వలేదు, మీరు ఆలోచన చేయాలి.